Hi friends, welcome to మన Ratnam competitive channel. So విద్యాశాఖ నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాథమికమైన సమాచారం, అలాగే కాల్ లెటర్స్ అప్డేట్ చేయబడ్డాయండి. అంటే అప్డేట్ అంటే మీకు అక్కడ సో ఇంతవరకు కాల్ లెటర్స్ వచ్చాయి కదా, అవి మీకు ఇక్కడ మెరిట్ ఆధారంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, కేవలం మెరిట్టే అంటే ఓపెన్, దాన్ని ఏమంటామంటే ఓపెన్ కట్ ఆఫ్ అంటాం. సో ఓపెన్లోను మెరిట్ ఆధారంగా తీసుకోబడ్డాయి. ఇంచుమించుగా రాష్ట్రంలో దాదాపుగానండి మనకి పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల లోపు ఇక్కడ ఇప్పటి వరకు కూడా కాల్ లెటర్స్ అయితే కనుక జనరేట్ చేయబడ్డాయి. సో ఇంకా రావాల్సినటువంటివి ఉన్నాయి, దాదాపుగా ఆరు వేలకు పైగా అయితే కనుక ఇంకా కాల్ లెటర్స్ అయితే కనుక రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో అభ్యర్థులు ఎవ్వరూ టెన్షన్ పెట్టుకోకండి. సో దీనికి సంబంధించినటువంటి పీజీటీ, ప్రిన్సిపల్, టీజీటీ కానీ, ఎస్ఏ అభ్యర్థులు కానీ, అలాగే ఇక్కడ ఎస్జిటి అభ్యర్థులు, పిహెచ్ క్యాండిడేట్లు ఎవరైతే టెన్షన్ పడకండి. నేను మీకు ముందున్నటువంటి వీడియోలో ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ కూడా ఇచ్చాను మిత్రులారా. అక్కడ మీకు ఉన్నటువంటి ప్రతి అప్డేట్లో మీరు చూడండి. సో కాల్ లెటర్స్ సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా చాలా క్షుణ్ణంగా మీకు చెప్పా. సో డౌన్లోడ్ అవుతున్నాయని రాత్రి అంటే నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కనుక వచ్చాయి. ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి క్రిస్టానా సో అనబడుతున్నటువంటి మా స్టూడెంట్కి అయితే కనుక బయాలజీలో వచ్చిందండి, అర్థమైందా, బయాలజీలో వచ్చింది. సో అలాగే ఇంకొక వ్యక్తి ఉంది, ఇంకొకరు ఉన్నారు, వాళ్ళ పేరు నాకు ఐడియా రావట్లేదు, బట్ కాకపోతే కనుక మార్నింగ్ పెట్టారు. ఓకే, అంటే మీరు ఆలోచన చేయండి, వస్తున్నాయి అని చెప్తా ఉన్నా, మీకు ఎవరో టెన్షన్ పడవసరం లేదు. ఇక చూడండి, ప్రతి ఒక్కరూ అంటే చాలామంది నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు కదా, దయచేసి ఇది నా రిక్వెస్ట్. గ్రూపులోనండి ఆల్రెడీ టెట్కి, డిఎస్సికి మరియు గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం నేను ఆల్రెడీ బ్యాచ్ ఫామ్ చేసి వాళ్ళకి టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ ప్రకారం చూడండి, తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ, హిందీ వాళ్ళకి హిందీ. సో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అయితే కనుక నేను చక్కగా వాళ్ళకి కీ పాయింట్స్ నోట్స్ ఇచ్చి వాటి మీద చదివిన తర్వాత ఏదైతే చదువుతున్నారో చదువుతున్నారో అని తెలుసుకోవడానికి కూడా ప్రతి ఒక్కరు టాపిక్ మీద కనీసం మినిమం ట్వంటీ పాయింట్స్ రాయాలి, ఇరవై పాయింట్లైనా రాయాలి. అలాగే గ్రూప్లో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా రాయాల్సిందే, అర్థమైందండి. ఇక్కడ మీకు ఏదో ఊరికనే రత్నం సార్ యొక్క బ్యాచ్ అంటే సరదాగా అనుకోకండి. నా బ్యాచ్లో ఇంతవరకు నిన్న ఇరవై ఆరు వచ్చినాయి, ఈరోజు రెండు ఇరవై ఎనిమిది అండి. ఇరవై ఎనిమిది అభ్యర్థులకైతే కనుక ఓపెన్లోనే జాబులు వచ్చినాయి. నిజంగా నేనైతే చాలా సంతోషపడుతున్నా. అంతేగాని వాళ్ళ ఫోటోలు పెట్టేసి వాళ్ళ హాల్ టికెట్లు పెట్టేసి హడావిడి చేసేసి కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు. ఈ రత్నం సరళ కాదు, అభ్యర్థుల కోసం నిరంతరం కూడా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాడు. నా అభ్యర్థులు హార్డ్ వర్క్ చెయ్యాలి ఖచ్చితంగా, అలాగైతేనే గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. సో ఇక్కడ మీకు ఎంత సిన్సియర్గా ఎంత సీరియస్గా చక్కగా అభ్యర్థుల యొక్క బాగోగులు చూసుకుని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వాళ్ళ దగ్గరికి జాయిన్ అవ్వచ్చు. ఈరోజు కష్టం వస్తే కనుక ఎవరో ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కనీసం పరిగెత్తుకొచ్చారా, నార్మలైజేషన్లో నేను నష్టపోయాను, సో రేపు ఈ ఈ నా దగ్గరికి కాల్ లెటర్ రాలేదు అంటే నార్మలైజేషన్లో నాకు పడినటువంటి దెబ్బ అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఎంత బాధ ఉందో. సో దయచేసి మిత్రులు ఎవ్వరు కూడా మీరు టెన్షన్ పడకండి. నాకున్న ప్రతిదీ నేను చెబుతున్నాను కదా, గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేశానండి. రాత్రి కూడా మీకు చెప్పా సెకండ్ లిస్ట్ వస్తుంది అని అంటే చాలామంది సో ఏదో సెకండ్ లిస్ట్ అంటే అనుకున్నారు. ఇప్పుడు మీరు చూడండి, అది కూడా విద్యాశాఖ చెబుతుంది ఇంతవరకు జనరేట్ అయ్యాయి, సో ఇంకా వస్తుంది, ఎవరు టెన్షన్ పడకండి. ఏమండి, ఇందులో ఎస్సీ గ్రేడ్ వన్ వాళ్ళు ఉంటే చాలా అదృష్టవంతులు. ఎస్సీ గ్రేడ్ వన్ వాళ్ళు, ఎస్సీ గ్రేడ్ టూ వాళ్ళు, వాళ్ళ ర్యాంకులు ఎంతున్నా ఆల్మోస్ట్ వస్తాయండి. అర్థమైందా? వాళ్ళ ర్యాంకులు ఎంత ఉన్నా కానీ అక్కడ ఆ రిజర్వేషన్లో కానీ కేటగిరీలో కానీ ఒక్క పోస్ట్ ఉన్నా సో మీ ముందర ఎంతమంది ఉన్నారో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేయగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకేనా? సో రత్నం సార్ చెబుతున్నాడంటే మీరు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక జాబ్ రావడానికి అంటే ఎవరైతే ఆ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, బార్డర్లోను వాటిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకు ఖచ్చితంగా అయితే కనుక అవకాశం అనేది వస్తుందండి. ఓకేనా? సో దయచేసి మిత్రులు అంటే ఫోన్ చేస్తున్నారు కదా, ఇది నా రిక్వెస్ట్. ఓకేనా? ఫోన్ చేస్తున్నారు కానీ మీరు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. చాలామంది టెన్షన్స్తో, సో నేను సార్ నాది ఓసీ సార్, నాది బీసీ సార్, నాది ఎస్సీ సార్, నాది ఎస్టీ, నాది పీహెచ్ సార్, సార్ నాకు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని టెన్షన్ పడకండి. ఖచ్చితంగా వస్తుంది. మీకు టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉండండి, లాగిన్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? All the best.